Chandrababu Naidu గారి నేతృత్వంలో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. ఈ సందర్భంగా మాది మంచి ప్రభుత్వము అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మిగతా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సొంత డబ్బా కొట్టుకోవడం, డప్పు వాయించడం ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది, విడ్డూరంగా ఉంది. ఒక విధంగా చెప్పాలంటే ఇది మంచి ప్రభుత్వం కాదు, ముంచే ప్రభుత్వం, ప్రజలను ముంచే ప్రభుత్వం. గత ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చేదానికి వైకాపా ప్రభుత్వ వైఫల్యాలు ఎంత కారణమో, ఎన్నికల సందర్భంగా టీడీపీ కూటమి ప్రకటించినటువంటి సూపర్ 6 హామీలు అంత ప్రధానం. అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తయింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పదవికి కొత్త కాదు. గతంలో 14 సంవత్సరాల పాటు సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉంది. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 100 రోజులైంది, అది కూడా భారీ మెజారిటీ. మరి ఈ 100 రోజుల్లో సూపర్ 6 పథకాల్లో ఒక్క పథకం మాత్రమే అమల్లో ఉంది. అది సామాజిక పింఛన్ల పంపిణీ పథకం. అది మాత్రం 100కి 100% సక్సెస్. మిగతా 5 పథకాల పరిస్థితి ఏమిటి? ఒక 10th class విద్యార్థి 6 సబ్జెక్టులో పరీక్ష రాయాలి. Science, social, maths, Telugu, English, Hindi. ఒక సబ్జెక్టులో మాత్రము 100కి 100 మార్కులు వచ్చి మిగతా 6 సబ్జెక్టులో పరీక్ష రాయకుండా పోతే, దాంట్లో ఒక్క మార్కు కూడా రాకుండా పోతే ఆ విద్యార్థిని మెరిట్ విద్యార్థి అనాలనా, డల్ విద్యార్థి అనాలనా? అదే జరుగుతుంది ఇక్కడ. 6 పథకాల్లో ఒక పథకం మాత్రం అమలైంది, మిగతా 5 పథకాలు అవి సీదా సాదా పథకాలు కాదు. ఒకటి యువతకు సంబంధించి, యువతకు 20 లక్షల ఉద్యోగాలు, నెలకు 3,000 రూపాయల నిరుద్యోగ భృతి. 3,000 కాదు కదా, 3 రూపాయలు కూడా ఇవ్వలేదు. ఎప్పటి నుండి ఇస్తామో కూడా ప్రకటించడం లేదు. అది నిరుద్యోగ యువతకు సంబంధించి. తర్వాత విద్యార్థిని విద్యార్థులకు సంబంధించి తల్లికి వందనం, స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు.
ఆల్రెడీ విద్యా సంవత్సరం ప్రారంభమై 3 నెలలు అయిపోయింది. 15,000 రూపాయలు కాదు కదా, 15 రూపాయలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ఇదే నా తల్లికి వందనం. మూడవది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏటా 20,000 రూపాయల ఆర్థిక సాయం. ఖరీఫ్ సీజన్ ముగింపు దశకు వచ్చింది. రైతులు ఎదురు చూస్తున్నారు ఆర్థిక సాయం కోసం. కానీ 20,000 రూపాయలు కాదు, 20 రూపాయలు కూడా ఇంతవరకు ఆర్థిక సహాయం చేయలేదు. నాలుగవది మహిళలకు సంబంధించి. మహిళలకు సంబంధించి 3 పథకాలు. ఒకటి, 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉండే ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు అమలు కాలేదు. ప్రతి ఇంటికి ఏడాదికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అమలు కాలేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు కాలేదు. ఇక ఐదవది, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించి 50 ఏళ్ళకే పెన్షన్ చెప్పాడు. జూలై దాటిపోయింది, ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్ పోయింది, 3 నెలలైంది, ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. కాబట్టి సూపర్ 6 పథకాల్లో 6 పథకాల్లో 5 పథకాలు ఇంతవరకు అమలే కాలేదు. రైతులను మోసం చేయడం, యువతను నమ్మించి మోసం చేయడం, విద్యార్థులను నమ్మించి మోసం చేయడం, మహిళలను నమ్మించి మోసం చేయడం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలను నమ్మించి మోసం చేయడం, దీన్ని మంచి ప్రభుత్వం అంటారా? నమ్మించి మోసం చేయడం మంచి ప్రభుత్వం అంటారా? ఇంకా మీ ప్రభుత్వ ఉచిత ఇసుక విధానం ఇది ఘోరంగా ఫెయిల్ అయిపోయింది. ఉచిత ఇసుక విధానంలో ఉచితం లేదు, అటు ఇసుక అందుబాటులో లేదు. ఒకవేళ అందుబాటులో ఉన్నా కానీ ధరలు వీపు విమానం మొత్తం మోస్తా ఉన్నాయి. నేతి బీరకాయలో నెయ్యి ఉండదు. టీడీపీ కూటమి ఉచిత ఇసుక విధానంలో ఉచితము ఉండదన్న విధంగా తయారైపోయింది. మెడికల్ కాలేజెస్, ప్రత్యేకించి పులివెందుల మెడికల్ కళాశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉండే నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళు 2024-25 విద్యా సంవత్సరానికి 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తే మేము ఆ కళాశాల నిర్వహించలేము, మాకు వద్దు అని రాష్ట్ర ప్రభుత్వం ఎన్ఎంసీకి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇంతకంటే అసమర్థతంగా ఏమన్నా ఉంటుందా?
దేవుడు వరమిస్తే పూజారి అడ్డుకున్నట్లు కేంద్ర ప్రభుత్వము ఎన్ఎంసీ వాళ్ళు సీట్లు ఇస్తే, అలాట్ చేస్తే దాన్ని వద్దనడం ఇది విడ్డూరంగా ఉంది. ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇలా చేయదు. ఇంకా ఎన్ఎంసీని మాకు 50 ఇస్తే 50 కాదు 100 ఇవ్వండి, 150 ఇవ్వండి అని అడగాల్సింది పోనిచ్చి ఆ 50 కూడా మాకు వద్దని చెప్పేసి లేఖ రాయడం ఇంతకంటే అసమర్థత ఇంకోటి ఉండదు. దాని తర్వాత స్కూల్స్, గత జగన్ ప్రభుత్వం జీవో 117 ద్వారా 3, 4, 5 తరగతులను ఎలిమెంటరీ పాఠశాల నుండి విడగొట్టి అప్పర్ ప్రైమరీ హై స్కూల్లో కలిపిన కారణంగా ఎలిమెంటరీ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గింది. ఈ జీవో 117 రద్దు చేస్తామని చెప్పేసి ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు టీడీపీ చెప్పింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ జీవో 117 రద్దు చేయకపోవడం కాకుండా ఆ జీవో 117 ఆధారంగా ఎక్కడైతే స్కూళ్ళ విద్యార్థుల సంఖ్య తగ్గిందో ఆ విధంగా 10 మంది విద్యార్థులకు ఉంటే తక్కువగా ఉండే మొత్తం ఎలిమెంటరీ పాఠశాలన్నీ మూసేస్తా అని చెప్పేసి నిర్ణయం తీసుకున్నది. ఆ విధంగా దాదాపు 5,000 ఎలిమెంటరీ స్కూళ్ళు మూతపడతాయి రాష్ట్రంలో. ఈ లోపల టీచర్స్ యూనియన్ ద్వారా ప్రెజర్ వచ్చి ప్రస్తుతానికి స్టాప్ అయింది. లేకుంటే దాదాపు రాష్ట్రంలో 5,000 ఎలిమెంటరీ స్కూల్స్ మూతపడే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచించింది. ఇక అప్పుకు సంబంధించి ఇదే తెలుగుదేశం పార్టీ కానీ మిగతా మేము కూడా జగన్ ప్రభుత్వం విపరీతంగా అప్పులు చేస్తూ ఉంది, శక్తికి మించి అప్పులు చేస్తూ ఉంది, ఈ రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్ చేస్తూ ఉంది అని విమర్శించాం. అందులో టీడీపీ కూడా ఉంది. కానీ ఇప్పుడేం చేస్తుంది టీడీపీ కూటమి ప్రభుత్వం? కోడలికి బుద్ధి చెప్పి అత్త తెడ్డు నాకిందని ఓ సామెత ఉంది. ఈ యొక్క 100 రోజుల్లోనే టీడీపీ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం 25,000 కోట్ల రూపాయల అప్పు చేసింది. ఈ ఆర్థిక సంవత్సరంలో అటు జగన్ ప్రభుత్వం ఇటు చంద్రబాబు ప్రభుత్వం ఇద్దరు కలిసి సెప్టెంబర్